Welcome to Janam Mata. నేను మీ చంద్ర. కొద్ది సమయంలో ఎన్నికల ప్రచారానికి తెరపడనున్నది. అయితే గెలుపు మాదంటే మాదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, జనసేన, బీజేపీలు చెప్తున్నారు. అయితే గెలుపుపై ధీమాతో ఉంటేనే అలయన్స్ ఎందుకు పెట్టుకున్నారంటూ వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని. అయితే వైసీపీ వాళ్ళని ఏమని ప్రశ్నిస్తున్నారంటే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టో గురించి మాట్లాడకుండా భూ చట్టం ద్వారా భూమి దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తెచ్చారని ప్రశ్నిస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు భూ చట్టం ద్వారా దోచుకోవడానికి ఈ భూ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని తీసుకొస్తుంటే టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని భూమి దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఉండింటే నీతి ఆయోగ్ ఏం చెప్పిందో, ఎందుకు ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే బీజేపీ అగ్రనేతలు అసలు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఏం జరగబోతుంది అంటే ఖచ్చితంగా ప్రజలకు తన భూమి ఏదైతే ఉందో ఆ భూమికి శాశ్వత భూ హక్కు అన్నది ఒకటి కల్పించాలనే ఉద్దేశంతో నీతి ఆయోగ్ అన్నది అక్టోబర్ 2020లో ఈ చట్టాన్ని తీసుకొని రావాలని చెప్పేసి అన్ని రాష్ట్రాలకి ఆడియన్స్ జారీ చేసింది. అయితే వీళ్ళు ఇప్పుడు ఈ చట్టంపై ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారంటే, ఎన్నికల సమయంలో కనుక దీని గురించి మాట్లాడితే కొద్దిగా గొప్ప మనకి మేలు చేకూరుతుంది, దీనివల్ల ప్రజలను నమ్మించి తర్వాత దాని ద్వారా ఓట్లు దండుకోవాలనే విషయాన్ని వీళ్ళు ఉన్నారు. అయితే దీన్ని ఈసీ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అయితే అక్టోబర్ 2020 నీతి ఆయోగ్ ప్రభుత్వ అఫెన్స్ పాలసీ అథిక్ ట్యాంక్ అని రాష్ట్రాల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ను అమలు చేయాలని సిఫార్సు చేసింది. అయితే ఇది మన రాష్ట్రంలో మాత్రమే కాదు, మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తుంది. అయితే అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఈ చట్టాన్ని తీసుకొచ్చిన ఘనత ఎవరికి దక్కుతుందంటే వైసీపీ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కుతుంది. అయితే ఈ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ చట్టంలో ఏం పొందుపరిచారు, ఈ చట్టంలో పొందుపరిచిన అంశాలు ఏవి అని మన రాష్ట్రంతో పాటు మిగిలిన రాష్ట్రాలు మన రాష్ట్రానికి వచ్చి పరిశీలన చేసి మనం చట్టాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాం, భూ సర్వే ఏ విధంగా చేస్తున్నాం అన్నది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మిగిలిన రాష్ట్రాలు తెలుసుకొని వాళ్ళ రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ అగ్రనేతలు కావచ్చు, లేదంటే టీడీపీ, ముఖ్యంగా టీడీపీ జనసేన అగ్రనేతలైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు భూమి దోచుకోవడానికి ఉపయోగించడానికి ఉపయోగిస్తున్నాడు అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి భూమి దోచుకున్నాడు? టీడీపీ నాయకుడు భూమి ఒక్క సెంట భూమి అయినా దోచుకున్నాడు, ఒక గజం భూమి అయినా దోచుకున్నాడా? దోచుకుంటే టీడీపీ నాయకుడు బయటకు వచ్చి నా భూమి జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నారు, ఈ భూమి నాది, లేదంటే ఈ ఇల్లు నాది దోచుకున్నాడు వైసీపీ నాయకులు అని ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థలాన్ని దోచుకున్నాడు, లేదంటే ప్రభుత్వం ఈ స్థలాన్ని ఆక్రమించింది అక్రమంగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? కేవలం ఆరోపణలు మాత్రమే ఎందుకు చేస్తున్నారు? అంటే రాజకీయాల్లో కావాల్సింది ఆరోపణలు మాత్రమే, ఆధారాలు కాదని తేటతెల్లమవుతుంది. నిజంగా వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే, నిజంగా వీళ్ళ దగ్గర ఆధారాలు కనుక ఉంటే పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? ఒకవేళ పోలీసులు చర్యలు తీసుకోకపోతే కోర్టులు మేనేజ్ చేసి ఇన్ని రోజులు తప్పించుకున్న చంద్రబాబు నాయుడు గారు అదే కోర్టులకు వెళ్ళి పలానా వ్యక్తి భూమి జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నారు, పలానా వ్యక్తి భూమి వైసీపీ నాయకుడు దోచుకున్నాడు, పలానా వ్యక్తి భూమి బీజేపీ నాయకుడి భూమి వైసీపీ వాళ్ళు దోచుకున్నారు, లేదంటే పలానా వ్యక్తి భూమి పలానా నాయకుడు దోచుకున్నాడు, పలానా వ్యక్తి భూమి ఎమ్మెల్యే దోచుకున్నాడు, పలానా వ్యక్తి భూమి కార్పొరేటర్ దోచుకున్నాడు, పలానా వ్యక్తి భూమి ఎంపీ దోచుకున్నాడు, పలానా వ్యక్తి భూమి వైసీపీ నాయకులు దోచుకున్నాడు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎన్నికల సమయంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉద్దేశించి ఈ చట్టం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి భూమి దోచుకుంటున్నాడు, ఆస్తులు దోచుకుంటున్నాడు, ఆస్తులు పెంచుకుంటున్నాడు అని చెప్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంత కుటిల బుద్ధి ఉంటే మీరు ఎలాగైతే అమరావతిని ఇంగర్ రింగ్ రోడ్డు వేసి ఎలాగైతే ఒక ప్లాన్ గీసి అమరావతిలో భూమిని ఎలాగైతే దోచుకున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్లానింగ్ గీసిన ప్లాన్ని కొద్దిగా ఇంప్లిమెంట్ చేసి తర్వాత దాన్ని సవరణ చేసి భూమిని ఇంకా ఎక్కువ దోచుకున్నారు. అదే అమరావతిలో భూములు జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కొని కూడా మరి భూమిని జగన్మోహన్ రెడ్డి గారు ఆధీనంలో తీసుకోవచ్చు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని ఎందుకు చేయలేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజలు బాగుండాలి, పేద ప్రజలకు అంటూ వాళ్ళకు ఇచ్చిన భూమిని శాశ్వతంగా ఉండాలని చెప్పేసి ఏదైతే అక్టోబర్ 2020 సంవత్సరంలో నీతి ఆయోగ్ తన ఆర్డినెన్స్ జారీ చేసిందో, ఆ తర్వాత డిసెంబర్ 2020 జగనన్న భూ శాశ్వత హక్కు చట్టాన్ని భూమి శాశ్వత భూమి అని చెప్పేసి డ్రోన్ల ద్వారా లేదంటే సర్వేల ద్వారా అన్ని విధాలుగా భూమిని సర్వే చేయించి వాళ్ళకంటూ శాశ్వత భూమిని ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు చేస్తుంటే వీళ్ళకి కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి. మరి ఆ టీవీ ఛానల్స్లో జగనన్న దోచుకున్న భూమి ఇది, వైసీపీ నాయకుడు దోచుకున్న భూమి ఇది, వైసీపీ ఎమ్మెల్యే దోచుకున్న భూమి ఇది, వైసీపీ ఎంపీ దోచుకున్న భూమి ఇది, వైసీపీ కార్యకర్త దోచుకున్న భూమి ఇది, ఇప్పటి వరకు ఒక ఆధారం కూడా ఎందుకు చూపించలేకపోయినారు? ఇప్పటి వరకు ఒక బాధ్యతను కూడా ఎందుకు మీడియా ముందు తేలేకపోతున్నారు? మరి ఇదే పయ్యావుల కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ చట్టం ఇప్పటికే విదేశాల్లో అమల్లో ఉంది, ఈ చట్టాన్ని తీసుకుని రావడం వల్ల మంచి జరుగుతుందని పయ్యావుల కేసు మాట్లాడా లేదా? ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేసు మాట్లాడా లేదా? మరి మాట్లాడడం ఆ మాటల గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు? మరి ఇదే పవన్ కళ్యాణ్, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే చట్టం ఉపయోగించుకొని తమ భూములను కొంటున్నారు, అమ్ముతున్నారు. మరి వాళ్ళైతే అమ్మొచ్చు, వాళ్ళైతే కొనొచ్చు. సామాన్య ప్రజలకు మాత్రం ఈ చట్టం అందితే గనక సామాన్య ప్రజల భూములు వీళ్ళు దోచుకోవడానికి వీలు ఉండదు కాబట్టి, వీళ్ళు అక్రమంగా తీసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే పలానా వ్యక్తి భూమి దోచుకున్నాడని చెప్పండి, నేను ప్రశ్నిస్తా, మా సంస్థ ప్రశ్నిస్తుంది, ఇంకోరు ప్రశ్నిస్తారు, వైసీపీ నాయకులు ప్రశ్నిస్తారు, ఏ ఒక్కరినైనా ప్రశ్నించడానికే ప్రతి ఒక్కరు ఉంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు భూమి పలానా వ్యక్తి దోచుకున్నాడు, లేదంటే పలానా వ్యక్తి భూమి జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు, లేదంటే వైసీపీ నాయకుడు దోచుకున్నాడు, మరి ఎక్కడైనా ఆధారాలు చూపించగలిగారు? ఈ రోజు వరకు కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు. ఇక కొద్ది సమయంలో ఉన్న సమయంలో కావచ్చు, లేదంటే ఎన్నికల కూడా వస్తున్న సమయంలో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏమి లేక జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మేనిఫెస్టో ఇచ్చాడు, అమ్మఒడి ఇస్తానన్నాడు, ఇచ్చాడు, దాని గురించి ఏం మాట్లాడారు, మేము కూడా ఇస్తామంటున్నారు. జగనన్న విద్యా దీవెన ఇచ్చాడు, మేము కూడా దాని గురించి ఏం మాట్లాడారు, మేము కూడా ఇస్తామంటారు. జగనన్న ఏంది వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చాడు, మొదట్లో వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం మాట్లాడారు? ఇదే వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం మాట్లాడారంటే గోనె సంచులు మోసే జాబ్ అనలేదా? ఆడోళ్ళు మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళు ఉన్నప్పుడు తలుపులు తట్టే జాబ్ అనలేదా? వీళ్ళు ఇప్పుడు ఎట్లా మాట మార్చి ఎలాగైతే ఉన్నారో రేపు పొద్దున వీళ్ళే మాట మార్చి తెలుసుకొని నిజాలు తెలుసుకొని ఈ వ్యవస్థ బాగుంటుందని రోజులు దగ్గర పడతాయి. వీళ్ళు ఇది రెండు నాలుకల ధోరణి, ఫస్ట్ ఏదో ఒకటి బురద జల్లేసి రాజకీయం చేద్దామని కళ్ళలు కంటారు, తర్వాత తప్పు తెలుసుకున్న తర్వాత ఈ వ్యవస్థ ద్వారా మనకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని గ్రహించిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆ మాటను వీళ్ళకి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మరి పవన్ కళ్యాణ్ ఇదే వాలంటీర్ వ్యవస్థ గురించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్లు మహిళల్ని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు అన్నాడా లేదా? మరి ఆ పవన్ కళ్యాణ్ వాలంటీర్ల గురించి ఎందుకు మాట్లాడరు? ఈ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి మేము ఏదైతే గతంలో జన్మభూమి కమిటీలు ఉన్నాయి ఆ కమిటీలు తీసుకొని వస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు భూ చట్టాన్ని తీసుకొని వచ్చాడు. పేద ప్రజలకు ఏదైతే భూమి ఉందో ఆ భూమిని సర్వే చేయించి డ్రోన్ల ద్వారా కావచ్చు, సర్వేల ద్వారా కావచ్చు చేయించి వాళ్ళకి శాశ్వతంగా ఆ భూమిలో ఉన్న ఖనిజ సంపదను శాశ్వతంగా వాళ్ళకి ఇవ్వాలని, ఆ భూమిలో రాయి ఉంటే రాయి, రప్పు ఉంటే రాయి, బంగారం ఉంటే బంగారం, లేదంటే వజ్రాలు ఉంటే వజ్రాలు ఆ రైతుకే చెందుతాయి, ఆ భూదారుడికే చెందుతాయని చెప్పేసి ఈ చట్టం తెలుపుతుంది. నిజంగా భూమి అన్నది ఖచ్చితంగా ఎవరి సొత్తు కాదు, ఎవరి భూమి ఉంటే వాళ్ళకే చెందాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. ఖచ్చితంగా ఏవైతే ఈ రోజు ప్రతిపక్షాలైనా పవన్ కళ్యాణ్ ప్రతిపక్షం అయినా కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు ఈ చట్టం గురించి మాట్లాడుతున్నారు. మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈ చట్టాన్ని ఎందుకు పర్మిషన్ ఇచ్చింది? మరి హైకోర్టు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది? ఇక్కడ ఆర్డినెన్స్ ఇంకా జారీ చేయలేదు. అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఈ చట్టంలో ఉన్న సెక్షన్లు ఏవి, ఏ సెక్షన్ ఏ దానికి వర్తిస్తుందని ఇక్కడ తెలపడం జరిగింది. అయితే దీనిని ఇంప్లిమెంట్ చేయాలంటే ఎలా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కొన్ని రాస్తారు, ఆ గైడ్లైన్స్ రాస్తారు. ఆ గైడ్లైన్స్ ఇంకా ఇప్పటికీ ఇంకా పూర్తి కాలేదు. ఆ గైడ్లైన్స్ పూర్తి అయిన తర్వాత వీళ్ళు ముందుకు వెళ్తారనమాట. ఆ ముందుకు వెళ్ళడాన్ని ఎలాగైనా ఆపాలి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చెడ్డు పేరు తేవాలి అన్నది వీళ్ళ ఉద్దేశం. నిజంగా టీడీపీ నాయకుడు ఏ నాయకుడైనా, జనసేన నాయకుడు ఏ నాయకుడైనా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, మాట మీద నిలబడే దమ్ము ధైర్యం ఉంటే, ఖచ్చితంగా వీళ్ళకి నిజాయితీగా రాజకీయాలు చేసే పరిస్థితి ఉంటే కనుక ఏ నాయకుడి భూమి లేదంటే ఏ నాయకుడు ఏ ఊరి భూమి దోచుకున్నాడో ఖచ్చితంగా ఆధారాలతో చూపిస్తే మంచిగా ఉంటుంది. ఆధారాలు లేకుండా కేవలం ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు, మిమ్మల్ని చీదురుకునే పరిస్థితి దగ్గరలో ఉంది. మరి పయ్యావుల కేసు మాట్లాడిన మాటల గురించి మీరేం మాట్లాడతారు? మరి బీజేపీ దీని గురించి ఎందుకు మాట్లాడలేదు, మీరు ఏం సమాధానం చెప్తారు? మరి బీజేపీ ఎలా ఒప్పుకుంది, మీరు ఏం సమాధానం చెప్తారు? మరి బీజేపీ ఎందుకు దీని గురించి మాట్లాడలేదని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? మన రాష్ట్రంలో మాత్రం ఇంప్లిమెంట్ కావట్లేదు ఈ చట్టం, 24 రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ అవుతుంది. మరి ఆ 24 రాష్ట్రాల గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మరి ఆ 24 రాష్ట్రాల్లో జరగని ఈ చర్చ మన రాష్ట్రంలో ఎందుకు జరుగుతుందంటే ఎన్నికల సమయంలో వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి ప్రశ్నించడానికి లేక దీన్ని ఒక భూతగా చూపి ఎలాగైనా ప్రజలను భయపెట్టి ఓట్లను దండుకొని తర్వాత రాజకీయం చేయొచ్చు, తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం ఈ చట్టాన్ని అమలు పరిస్థితి సరిపోతుంది. ఈ చట్టం ఎవరు తెచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారని వీళ్ళు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని వీళ్ళు ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రజలారా, ఈ భూ చట్టం ద్వారా ఎవరికి ఎవరు నష్టం చేయలేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి భూమి ఎవరు దోచుకోలేరు. ఎందుకంటే ఇక్కడ ఈ భూ చట్టం ఒకటే వచ్చిందంటే అంతకు ముందు ఉన్న చట్టాలన్నీ ఖచ్చితంగా వస్తాయి. అయితే ఇక్కడ కోర్టే తుది నిర్ణయం తీసుకుంటుంది. హైకోర్టు ఆధ్వర్యంలోనే మనకి ఏదైనా మన భూమి ఎవరైనా దోచుకున్నా కూడా, రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా హైకోర్టులోకి వెళ్ళి సవాల్ చేసే అవకాశం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే గనక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఎందుకు చర్యలు తీసుకోలేదో వీళ్ళే సమాధానం చెప్పాలి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ టైటిల్ యాక్ట్ చట్టం గురించి ఎందుకు మాట్లాడలేదో వీళ్ళే సమాధానం చెప్పాలి. పయ్యావుల కేశవ్ ఈ చట్టం బాగుంది అన్నాడు అసెంబ్లీలో, మరి ఆయన ఆ రోజు ఎందుకు అలా అన్నాడు, ఈ రోజు ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది, వీళ్ళు సమాధానం చెప్పాలి. వాలంటీర్ వ్యవస్థ గురించి ఒకప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు ఒప్పు అంటారు, మేము కొనసాగిస్తామంటున్నారు. ఇలానే దీన్ని కూడా ఇప్పుడు తప్పు అంటున్నారు, మళ్ళా కొనసాగించండి, బాగుంది, మా 2029 ఎన్నికలకు వచ్చినప్పుడు ఈ చట్టం బాగుంది, మేము కొనసాగిస్తాం, మాకు ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితి వస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ చట్టం గురించి ప్రజలు చాలా అవగాహన తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ చట్టం ద్వారా ఎవరి భూమిని ఎవరు దోచుకోలేరు. ఖచ్చితంగా మనకున్న భూమికి శాశ్వత హక్కు రావడమే ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. మన ప్రపంచవ్యాప్తంగా సమస్యలు ఎన్ని ఉన్నా మన భారతదేశంలో భూ సమస్యలు అన్ని ఉండే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపడానికే ఈ చట్టాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఏపీ ప్రభుత్వమే కాదు, 24 రాష్ట్రాలు ఈ చట్టాన్ని తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ చట్టాన్ని కేవలం ఓట్ల లబ్ధి కోసమే వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప అంతకు మించి లేదు. ఈ చట్టం గురించి అవగాహన ఉన్న వాళ్ళు మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూమ్లో తెలియజేయండి.